అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో వ్యూయర్స్, మనం టీవీకి స్వాగతం. నేను జర్నలిస్ట్ నరేష్ మాట్లాడుతున్నా. ఏదైతే ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారిందో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్, భారీగా జరిగిన కుంభకోణం లిక్కర్ స్కామ్లో ఏ విధంగా అయితే ఎంపీ గారు అరెస్ట్ అయిన వ్యవహారం ఉదాంతం ఉందో అది ఒకసారి మనం టీవీ ద్వారా మనం అనలైజ్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ స్క్రీన్లో కనపడే వ్యక్తి మీ అందరికీ తెలిసిన వ్యక్తే కదా, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి. లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది, మరి దాని ఏందో మీకు కొంచెం వివరించే ప్రయత్నం చేస్తా. ఆ తర్వాత ఇతను ఆల్రెడీ నిన్ననే సిట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టు అనంతరం ఈయనకు సరైన వసతులు జైలు అధికారులు కల్పించడం లేదని చెప్పి ఇతని న్యాయవాది నాగార్జున రెడ్డి కూడా మళ్ళీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సందర్భం. సరే, నిన్న అరెస్ట్ అయిన తర్వాత నాకు సరైన వసతులు ఇవ్వలేదు అనేది ఇది ఒకటి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఏంటంటే, ఏదైతే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ ప్రైవేటీకరణను తీసేసి తన గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకొని వారు ఏదైతే నిర్వహించిరో, అంతకుముందు లిక్కర్లో ఉన్నటువంటి నాణ్యత పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పక్కన పెట్టి గవర్నమెంటు కమిషన్లు వేల కోట్లు దండుకునే ఒక ప్రయత్నంలో భాగంగా లిక్కర్ను కల్తీ చేసి తక్కువ తక్కువ ఆదాయంతో తక్కువ ఖర్చుతోటి లిక్కర్ను చేసి తయారు చేసి వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళు సృష్టించినటువంటి బ్రాండ్లను ఆ సీసాలను తయారు చేసి ఏదైతే పెట్టి వాళ్ళు ఇష్టరాజ్యంగా ప్రభుత్వ కనుసన్నల్లో ప్రభుత్వం వారి ఇష్టమున్న అధికారులని వైసీపీ ప్రభుత్వం పెట్టుకొని ఏదైతే ఈ దందా నడిపించి వేల కోట్లు దోచుకుందో దీని మీద గత కొంతకాలంగా కూడా కొంతమంది మీద సిట్ అధికారులు కావచ్చు, ఈడీ అధికారులు కావచ్చు, వీళ్ళు విచారణ జరుగుతున్నది. విచారణ అనంతరం ఈరోజు ఎట్టకేలకు ఆరు గంటల తర్వాత విచారణ జరిగిన తర్వాత మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత ఏదైతే జైలు రిమాండ్ చేసిరు, నైటు జైల్లో నేల మీదే పడుకున్నా నాకు సరైన వసతులు ఇవ్వట్లేదు, ఈ ప్రభుత్వం నన్ను కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, పొలిటికల్ హైడ్రామాలో భాగంగానే నన్ను అరెస్ట్ చేసింది, నాకు కేసుకు ఎటువంటి సంబంధం లేదు, కేసు లిక్కర్ కేసుకు సంబంధించి ఎట్లాంటి ఎవిడెన్స్ లేదు, విట్నెస్ లేదు, నాకు సంబంధమే లేనిది అరెస్ట్ చేసిరని చెప్పి మిథున్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ ఏదైనా కూడా భాగంగా మనం ఒకటి ఆలోచిస్తే, ఒక ఎంపీ, ఇతను రాజంపేట ఎంపీగా ఉన్నాడు, ఇతని మీద ఎవరైనా ఏ వ్యక్తి మీదనైనా, ప్రభుత్వం అయినా, మామూలు వ్యక్తులైనా ఒక వ్యక్తి మీద కేసు జరిగేటప్పుడు ఎట్లాంటి ప్రమేయం లేకుండా జరిగే ఆస్కారం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం లిక్కర్ స్కామ్ను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొంతమంది వాళ్ళ సన్నిహితులను పెట్టుకొనే ఈ లిక్కర్ స్కామ్ చేయడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్లో ఈ ఈయన కూడా ఉన్నాడు, ఈయన పాత్ర ఉంది, ఈ ఎంపీ గారి పాత్ర ఉందని వాళ్ళు భావించారు. కాబట్టి అన్ని ఆధారాలతోటి కొన్ని గత కొంతకాలంగా కొన్ని నెలలుగా విచారణ జరిగిన తర్వాతనే అరెస్ట్ చేయడం జరిగింది. సరే, వీళ్ళు దాన్ని పొలిటికల్ హైడ్రామాగా తోసిపుచ్చవచ్చు, కానీ వాస్తవం ఏంటంటే ఖచ్చితంగా కూడా నాణ్యత పరిణామాలు కావచ్చు, లిక్కర్లో జరిగింది. చాలామందికి ఈ ప్రైవేటీకరణను తీసేసి ఏదైతే జగన్ గవర్నమెంట్ పెట్టిన లిక్కర్ స్కామ్లో తాగిన చాలామంది ప్రజలు కూడా కిడ్నీలు, లివర్లు పాడై ఇలా హాస్పిటల్ పాలై చాలామంది వేల సంఖ్యలో చనిపోవడం జరిగింది. ఇది గతంలో ఉన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే డేంజర్ అని కూడా చాలామంది మేధావులు చెప్పడం జరిగింది. మిథున్ రెడ్డి గారు ఏవైతే కొన్ని జైల్లో జైలు అధికారులు నాకు సహకరించడం లేదు, నాకు సరైన వసతులు కోరడం లేదు, మా లాయర్ న్యాయవాది నాగార్జున రెడ్డి గారు కోర్టు ద్వారా ఏదైతే ఆ కోర్టు ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా దాన్ని సక్రమంగా జైలు అధికారులు నిర్వర్తించడం లేదు, నాకు సరైన వసతులు ఇవ్వట్లేదని చెప్పి మిథున్ రెడ్డి గారు ఏదైతే చేసినారో, నిజంగా ఇతను ఏమైతే కోరినాడంటే దోమ తెర కావచ్చు, కొత్త మంచం, పరుపు, కిన్లీ వాటర్ బాటిల్, ఒక అటెండరు, ప్రోటీన్ పౌడర్ ఇట్లాంటి కొన్ని కోరినాడు. కాకపోతే అది జైలు, జైల్లో ఏంటంటే ఖచ్చితంగా కూడా మనం కోరిన అన్ని జైలు అధికారులు ఇవ్వలేకపోవచ్చు. జైలు సూపరింటెండెంట్ గారి తప్పని కూడా అనలేము. ఎందుకంటే ఖచ్చితంగా వారు కూడా ఏవైతే ఒక నిందితుడిగా జైలు ఉన్నప్పుడు ఇప్పుడు ముప్పై ఒకటో తారీఖు అనగా ఆగస్ట్ ఫస్ట్ అనుకుంటా, ఇంకా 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 కూడా ఇంకొక ఏడెనిమిది రోజుల పాటు జైల్లో ఉండాల్సిన పరిస్థితి. కోరినటువంటి అన్ని సౌకర్యాలు జైలు అధికారులు సమకూర్చలేకపోవచ్చు. కాకపోతే అందులో కొన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంది. కాకపోతే ఏదైతే వైసీపీ ప్రభుత్వం కానీ, ఎంపీ గారు కానీ, వైసీపీకి సంబంధించిన నాయకులు ఏదైతే చెప్తున్నారో అది అవాస్తవం. పొలిటికల్ హైడ్రామా అయితే ఉండదు ఖచ్చితంగా. ఎందుకంటే ఏ ఆధారం లేనిది, ఇన్వాల్వ్మెంట్ లేనిది అరెస్ట్ చేసే సిట్ అధికారులు, ఈడీ అధికారులు అయితే ఖచ్చితంగా కొన్ని నెలలుగా ఎంక్వైరీ చేసిన తర్వాతే అరెస్ట్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఏదైనా ఉందో వాస్తవంగా జరిగిన మాట వాస్తవమే అని కూడా చాలామంది అనలిస్టులు చెప్పిన పరిస్థితి నెలకొంది. కాబట్టి చూడాలి మరి ఆ జైలు అధికారులు ఏమేమి సౌకర్యాలు కల్పిస్తారు, మరి ఏ విధంగా ఉండబోతుందనే అంశాలని మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.